ఖర్గే గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మంత్రివర్గ విస్తరణ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ తోటి సామాజిక న్యాయం సాధ్యమవుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో నలుగురు దళిత సామాజిక వర్గానికి చెందినవారు, ముగ్గురు బీసీ సామాజిక చెందినవారు మంత్రివర్గ విస్తరణలో ఉన్నారు. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ముగ్గురు కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు, ఒక్క దళిత మంత్రి మాత్రమే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు ఆ రోజు భారత్ జోడో యాత్ర సందర్భంగా తెలంగాణలో పర్యటిస్తూ ఈ జనాభా దామాషా ప్రకారంగా మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. కిత్నా ఆద్మీ హై ఉత్నా రోటీ దేనే కా హై అని చెప్పిన మాట ఈరోజు తెలంగాణలో నిజమైతా ఉన్నది. రాహుల్ గాంధీ గారి యొక్క మాటలను నిజం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సామాజిక న్యాయంలో కేవలం మాటలు మాత్రమే చెప్తా ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ చేతలు చూపిస్తుందని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అలాగే శాసనసభ అధిపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ గారు దళిత సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే శాసనసభ ఉపసభాపతి చంద్రు నాయక్ గారు లంబాడి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ కాంగ్రెస్ పార్టీ పార్టీలను కాకుండా ప్రభుత్వంలో కూడా సామాజిక న్యాయం చేస్తూ ఉన్నది. రానున్న రోజుల్లో ఇంకా దళితులకు, బీసీలకు పదవులు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వర్గాలు ఈ పార్టీకి అండదండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.